మీకు ఈరోజు చూడండి పచ్చిమిరపకాయలు చిన్న కుండీలో ఒక మొక్క, దానికి ఎన్ని కాయలు వచ్చాయో చూపిస్తాను చూడండి.
పెద్ద కాయలు కట్ చేయమంటు
చిన్న ఒక కుండీలో వేసాను, అదే కూడా నేను ఎండుమిరపకాయని ఇలా జల్లేసాను.
ఇంకోటి
జల్లేస్తే అవి వచ్చాయన్నమాట.
స్లోగా వీడియో వద్దు.
మొక్క వచ్చింది, ఎంత బలంగా ఫ్రెష్గా ఉందో చూడండి. ఈ మొక్క ఇంచుమించుగా ఒక అర కేజీ ఉంటాయి
ఇది కట్ చేసి
కాయలు. అస్తమానం మనం ఇంట్లో ఎలా రెండు మొక్కలు ఉన్నప్పుడు మనకి ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా కోసుకోవాలి. అందుకే చట్నీ అంటే చూడండి అన్నీ ఎన్ని అది గ్రీన్ కలర్లో ఉండడం వల్ల మనకి కనిపించట్లేదు.
వెళ్ళి
మీకు లోపల చాలా కాయలు ఉన్నాయి. దీనికి నేను ఇలా ఎక్కువ కాయలు రావాలంటే ఏమేం పోషకాలు ఇస్తాను అంటే, నేను ఆవు పెంట కంపల్సరీ మట్టిలో కలిపేస్తాను. మొక్క నాటుకునేటప్పుడే నేను ఆవు పెంటని కలిపేస్తాను.
ఆ పాస్ నొక్కు అడ్డంగా.
ఇంకా ఇలా మొక్క ఫ్రెష్గా ఉండడానికి నేను అలోవెరా, నెక్స్ట్ మొక్కలు కాయ పెరగడానికి ఏమో ఎగ్ ఎమల్షను, నెక్స్ట్ అరటిపండు తొక్కలు పూలు రావడానికి, అలా రకరకాలుగా నా వీడియోస్ చూస్తే కనుక నేనేమి ఇస్తానో మీకు తెలుస్తుంది.
అటే ఎన్ని మినిట్స్
అవన్నీ ఇవ్వడం అంటే అన్నీ ఒకసారే కాదు, 15 డేస్కి ఒకసారి ఒక్కొక్కటి ఇస్తాను.
అక్కడ అక్కడ.
ఇంకా మనం చెప్పినట్టు ఆరెంజ్ తొక్కలతో ఇలాగనమాట. నా వీడియోలో ముందు వీడియోలు చూడండి, చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఈ విధంగా అన్నీ ఒకసారి కోయకుండా కొన్ని కోసి చూపిస్తాను మీకు. ఇవాళ హార్వెస్ట్ అది ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి అన్నీ ఒకసారి ఏదో వీడియో కోసం అని అన్నీ కోయకుండా చక్కగా కొన్ని కోసుకుంటాను. ఇలా మీరు కూడా మనం ఈ మొక్క ఎలా పెరగాలంటే ఆ నారేమి కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదు. ఎండుమిరపకాయలో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు మీరు జల్లేస్తే అవే మొక్కలు వచ్చేస్తాయి. అవి చిన్న మొక్కల్ని మంచి బలంగా ఉన్న మొక్కను తీసుకుని ఒక్కొక్క మొక్కని ఒక్కొక్క కుండీలో ఇలా పెట్టుకుంటే చక్కగా బలంగా వస్తుంది.
మమ్మీ 2.5 మినిట్స్ చాలు.
ఇది ఇంకా ఇలా ఎక్కువ కాయలు రావాలంటే దీనికి మీకు చిన్న చిట్కా చెప్తాను. ఏమీ లేదు, ఇందులో మొక్క పెరుగుతున్నప్పుడు అడుగునున్న ఆకులన్నీ కట్ చేసేస్తూ ఉండాలి. అడుగు నుంచి ఉన్న ఆకులన్నీ కట్ చేస్తూ ఉండాలి. అప్పుడు పైన పైకి వచ్చేసి బలమంతా పైన వచ్చి కాయలు వస్తాయి. ఇలా అది దీనిలో టిప్ అనమాట. ఒక్కో మొక్కకి ఒక్కో టిప్ ఉంటుందండి. అది పాటిస్తే మనం మొక్కలు పెంచుకోవడానికి ఈజీగా ఉంటుంది.
దానికని కాసేసాయి.
అయితే చూడండి, ఇలాగ లోపల గ్రీన్ కలర్లో కలిసిపోవడం వల్ల మనకి సరిగ్గా ఇవి కనిపించట్లేదు కాయలు.
ఉహు.
మళ్ళీ ముదిరిపోయినాయి కాయలు. ముదిరిపోతే కాసేపు మళ్ళీ ఎర్రగా పండిపోతాయి. అందుకని నేను కొన్ని కాయలు కోసేసి మీకు చూపిద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇలా ఫ్రెష్గా ఉండాలని చెప్తున్నాను కదా. నేను ఒక్కో మొక్కకి ఒక చిన్న టిప్ చెప్తానండి. దీంట్లో కూడా కింద నుంచి ఆకులు కట్ చేసేయాలి. కింద నుంచి ఆకులు పెద్ద పెద్ద ఆకులు వస్తాయి. అవన్నీ కట్ చేస్తూ ఉంటే పైకి వచ్చి ఇదంతా చిగురు చక్కగా మనకి వస్తుందన్నమాట. ఇంకా మీరు కెమికల్ ఏమీ అక్కర్లొద్దు. నేను చెప్పిన ఆల్రెడీ వీడియోస్లో ఉన్న పోషకాలన్నీ 15 రోజులకు ఒకసారి ఇస్తూ ఉంటే ఇలా చక్కగా పెరుగుతాయి. ఇలా నేను 3 మొక్కలు వేసుకున్నానండి. బలంగా ఉన్న మొక్కలు మీకు చూపిస్తాను చూడండి. ఇదేమో ఆల్రెడీ మనం ఇన్ని కాయలు కోస్తాం కదా, అన్నీ కోసేసుకుంటే మనకి మళ్ళీ ఇంట్లో పాడైపోతాయి. ఇంట్లో మొక్క ఉన్నప్పుడు ఒక్కొక్కసారి 4-5 కోసుకుంటే సరిపోతుంది. అంతేగాని అన్నీ ఏదో వీడియో కోసం కోయనవసరం లేదు. ఇక్కడ ఒక మొక్క చూపిస్తాను. ఇది చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. నా మొక్కలు ఎప్పుడు ఫ్రెష్గా ఇలా ఉంటాయి చూడండి. ఇవి చిన్న కాయలు వస్తున్నాయి ఇప్పుడే, అప్పుడే కోయడం ఎందుకు, మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. ఇది చెట్టు నిండా పూత ఉంది. చెట్టు నిండా పూత, కాయలు చిన్న చిన్నగా ఉన్నాయి చూడు, ఇంకా స్టార్ట్ అవుతున్నాయి. ఇదంతా పూత. ఇది ఒక చెట్టు ఎంత గుబురుగా ఉందో చూడండి. నేను చెప్పే చిట్కా పాటిస్తే ఇట్లా ఆకులు చెట్టు అంతా గుబురుగా ఉంటుంది. మనం తీసుకునే విత్తనం కూడా బలంగా ఉండాలి. మంచి ఎండుమిరపకాయ తీసుకుని జల్లేయండి, చక్కగా అవే వస్తాయి. మీరేం ప్రత్యేకంగా ఎండుమిరపకాయలు మొక్కలు పెంచాల్సిన అవసరం లేదు. ఈ పక్కన ఒకటి చిన్నది చూడండి, వీటి నిండా కూడా పూత ఎక్కువగా ఉంది. ఇలా మనం 2 కుండీల్లో పెట్టుకుంటే మనకి ఇంట్లో పచ్చిమిరపకాయలు కొనుక్కోవాల్సిన అవసరం ఉండదన్నమాట. Thank you friends. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.